ఆంధ్ర రాష్ట్రంలో నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యం, సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా గత 10 రోజులుగా సమ్మె చేస్తున్న కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవటం వల్ల రాష్ట్రంలో రోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారని జిల్లా అధికార ప్రతినిధి, బొబ్బిలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మువ్వల శ్రీనివాసరావు అన్నారు. నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిలు 2,700 కోట్లు చెల్లించకుండా రాష్ట్రంలో అనేక మందిని ఇబ్బందులు పాలు చేసి, రాబోయే గూగుల్ కంపెనీకి 22,000 కోట్లు సబ్సిడీ ఇవ్వటం హాస్యాస్పదంగా ఉందని, ఇంట్లో ఈగల మోత వీధిలో పల్లకిల మోత సామెత వలె కూటమి ప్రభుత్వ పాలన ఉందని ఎద్దేవా చేశారు. ఇదే కాకుండా మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టకుండా ప్రైవేట్ పరం చేసి నిర్లక్ష్యంగా కూటమి వ్యవహరిస్తుందని, తప్పు మీద తప్పులు చేసుకుంటూ ఏదో సాధించమని చంకలు గుద్దుకోవటం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ప్రభుత్వం వెంటనే నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిలు చెల్లించి రోగుల అవస్థలను కాపాడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వ పాలన ఇంట్లో ఈగల మోత, వీధిలో పల్లకీల మోత చందంగా ఉంది. ఆరోగ్యశ్రీ పేద ప్రజలకు అందని ద్రాక్ష టైప్లో తయారైంది. 2,700 కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడానికి చేతులు రాలేదు ఈ కూటమి ప్రభుత్వానికి. గత 10 రోజులుగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య ధోరణి వల్ల 10 రోజులుగా ఆ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ సిబ్బంది, మేనేజ్మెంట్ వాళ్ళు గత 10 రోజులుగా వాళ్ళు ధర్నాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా ఏమీ చేమకుట్టినట్లు కూడా కనిపించడం లేదు. మరి వీళ్ళకి అప్పులు తీర్చడానికి డబ్బులు లేవు, కానీ ఏదో ఇంకా రాబోయే పరిశ్రమ ఏదైతే గూగుల్ ఉందో దానికి 22,000 కోట్లు సబ్సిడీ ఇవ్వడానికి అయితే వీళ్ళకి ఉంది. ఇదే కాకుండా మరి మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి 5,000 కోట్లు అయితే సరిపోతుంది. మరి 5,000 కోట్లు కూడా ఈ ప్రభుత్వం వెచ్చించడానికి డబ్బులు లేవు, చేతులు రావడం లేదు. ఇది ప్రైవేట్ పరం చేయడానికి కూడా సిద్ధమైపోయారు. మరి ఇది పరిస్థితి కూటమి ప్రభుత్వ పరిపాలన. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఏదైతే ముందు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి పేదలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో తీసుకొచ్చి నడిపించి తర్వాత మనం ఏమైనా మిగిలితే మరి వేరే పరిశ్రమలకు పెట్టుబడులు పెట్టడానికి వాటికి వీటికి ఉపయోగించ తప్పులేదు. ముందు రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి వ్యవస్థల్ని ముందుకు నడిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తక్షణమే ఈ ఆరోగ్యశ్రీ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించి పేద రోగులకి హాస్పిటల్స్ని అందుబాటులో తీసుకురావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నమస్కారం.